కార్యశలో రావాలనే ఉద్దేశంతో మన ఇన్ఛార్జ్ మంత్రి గారైన ఈయన కూడా ఉదయపూర్వంగా స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ విధంగా ఈ బిజెపి నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు దాదాపు గంటల నుంచి గంట గంట కూర్చోని కలెక్టర్ గారికి రాత పన్నెండుకే కేటాయించాలి దీంతో మినీ స్టేడియం కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని కుదరడం జరిగింది పాత కలెక్టర్ పార్కింగ్ ఏదైతే ఆ మ్యాప్ లో ఇచ్చిందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కూడా తాను అసెంబ్లీ నడుస్తున్నప్పుడు కూడా అసెంబ్లీలో మొదటిగా ఇటువంటి చౌకబాన రాజకీయాలు కమిషన్ల కోసం చేసే రాజకీయాలు వాడుకోవాలని కూడా మీరు చెల్లని రూపాయి ఇక్కడ చెల్లరని చెప్పేసి ప్రజలు నిర్ధారణ చేసింది ఇప్పటికైనా రెండు కాలం రెండు నియోజకవర్గాల పెట్టి మీ జీవితం ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళినారు ఇప్పటికైనా మీరు పునరాలోచన చేసుకొని మీ నిర్ణయాన్ని మార్చుకోకపోతే పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో మీరు మీ రాజకీయ భవిష్యత్తును కూడా కోల్పోతారనే విషయం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక సహాదాలు అని చెప్పుకుంటూ ఏదో చుట్టం చూపులో నెలకొకసారి మన అర్థం నియోజకవర్గానికి విచ్చేస్తా ఉన్నారు మాజీ మంత్రివర్యులు రాజకీయంగా నాకు ఎంతో అనుభవం ఉందని చెప్పుకునే చెప్పగలిగేదానికి మేము ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం మీకు అల్ప నియోజకవర్గానికి కూడా బంధం ఏంటి ఈరోజు అల్ప నియోజకవర్గాల్లో కేవలం ఒక వర్గానికి సంబంధించిన ఓట్ల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఇక్కడ పోటీ చేయించింది అంటే నైతికంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అల్ప నియోజకవర్గంలో మాకు నాయకత్వం లేదని ఒప్పుకుంటూ కామారెడ్డి నుంచి ఒక గెస్ట్ రూమ్ లో ఒక వంద ఓట్ల కోసం రోజు ఇక్కడ పోటీ చేయించడం గడిచిన ఎలక్షన్ లో కూడా ప్రజలు షబ్బి ఎలా గుణపాఠం చెప్పారో ఆ విధంగా గుణపాఠం చెప్పడం జరిగింది ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని బలపరుస్తూ దర్పార్ని ఈరోజు ఇక్కడ గెలిపించడం జరిగింది ఎలక్షన్లు జరిగినాక కూడా జరిగిన తర్వాత కూడా మా పార్టీ అధికారంలో ఉంది అన్న హోదాతో ఈరోజు ఈ నియోజకవర్గంలో పర్యటిస్తూ నేనేదో ఇక్కడ అభివృద్ధి చేస్తా ఏదో సాధిస్తున్నా అని గొప్ప చెప్పుకుంటున్నాడు గారు ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు కేవలం ప్రభుత్వంలో ఉన్న మాకు కమిషన్లు కావాలి మా ఇంట్లో ఉన్న అనుచరులకు వారికి కమిషన్లు కావాలి ఆ కమిషన్ల కోసమే మేము ఇక్కడ నిజకొకసారి వచ్చి మద్యస్తున్నాం అని చెప్పేసి మీ పదేదాలు చూస్తే ఈరోజు ప్రజలందరినీ కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు మీరు కావాలనే గతంలో చేసిన అభివృద్ధి మీరు మీ మీరు అధికారంలో ఉన్న అక్కడ జరిగిన కత్తిపోట్లేదు అవన్నీ కూడా ఈరోజు నిజామాబాద్ అంతా తగ్గ కూడా ఆలోచిస్తుందో మనగా నేను ఇక పల్లెకించిన అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా మీరు తగిన గుణపట్టని చెప్పేసి మేము హెచ్చరిస్తాం